హుస్నాబాద్ పట్టణంలో గుడ్ ఫ్రైడే ఈస్టర్ పండుగను పురస్కరించుకొని హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్ల అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన వీధుల్లో క్రైస్తవ భక్తులు, పాస్టర్లు ప్లకార్డులు, క్రైస్తవ గీతాలతో ర్యాలీగా కార్యక్రమాన్ని కొనసాగించారు. సర్వ మానవాళి రక్షణ కొరకు యేసు ప్రభు శుక్రవారం రోజు సిలువపై మరణించి మూడవ రోజు ఆదివారం ఉదయం పునరుత్థానుడుగా తిరిగి లేచాడని పాస్టర్లు తెలిపారు. నియోజకవర్గంలోని అక్కన్నపేట, కోహెడ మండలాల్లో కూడా రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో పాస్టర్ల కమిటీ అధ్యక్షులు brother Salman Raju, pastor Malaki, Akkannapeta secretary Ratnakumar, Koheda మండల pastor B Isaac, pastor Timothy, pastor Israel, pastor Dasbabu, pastor Johnson, Timothy, pastor Raju, Vivek ఇంకా విశ్వాసులు పాల్గొన్నారు.
అల్లాడిపోతున్నాడు, కలవరము కలవరాలలోనే కొట్టుమిట్టులాడుతున్నాడు. కనుక కలవరములో నుంచి అన్నింటిలోంచి విడుదల చేయగలిగిన వాడు ఒక యేసు ప్రభు మాత్రమే కలవరం నుంచి నిన్ను బయటికి తీసుకురాగలిగిన వాడు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి వాని జీవితంలో కలవరము ఉన్నది కనుక ఆ కలవరమును తీసివేయగలిగిన వాడు ఎవరైనా ఉన్నారు అంటే ఈ ప్రపంచంలో యేసు ప్రభు మాత్రమే కలవరం నుంచి బయటికి తీసుకొస్తాడు. కనుక యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపించినది అని ప్రకటించాడు. నీ చెడు వ్యసనం నుంచి విడుదలై వాటిని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం అవలంబించటమే యేసు ప్రభు బోధించిన బోధ. నీలో ఉన్న వ్యసనములు, చెడు వ్యసనాలను తీసివేసుకోవాలి. నీలో ఉన్న పాపపు క్రియలు, నీలో ఉన్న మోసపు క్రియలు అన్నిటినీ తొలగించుకొని యేసుక్రీస్తు న్యాయవంతుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు కనుక ఆయన అంగీకరించి ఆయన అడుగుజాడలు అనుసరించి నడుస్తుంటే పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు చనిపోయిన తర్వాత ఎటు వెళతావో నీకు తెలియదు కనుక నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీకు జీవితం ఉందని నీకు అర్థం అవ్వటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. కనుక సర్వ మానవాళి పాపం పోగొట్టడానికి ఈ లోకానికి వచ్చి మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో పరిచర్య చేసి ఆయన.